హలో, నేను CS rao. Vijayasai Reddy గారు మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్, మాజీ రాజ్యసభ సభ్యుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం అమ్ముడు పోయాడు. ఎవరికి అమ్ముడు పోయారు? చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారు. ఇది ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. అందుకే ఆయన ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయాలన్నీ చెప్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నారు అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్నారు. ఆ విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి సాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు అప్పట్లో, ఆయన కూడా మాట్లాడారు. ఏ విషయంలో? కాకినాడ సెజ్జు, కాకినాడ సంబంధించిన సీపోర్టుకు సంబంధించినటువంటి కేసులో విచారణకి హాజరైన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ తోటి మాట్లాడారు. మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే అతను ఉన్నాడు, టైం వచ్చినప్పుడు మొత్తం పూసగుచ్చినట్టు చెప్తాను, అసలు లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది అనే దాన్ని అనేటువంటి విషయాన్ని అనౌన్స్ చేశారు. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ లిక్కర్ స్కామ్లో ఎలాంటి ప్రమేయం లేదు అని చెప్పి చెప్పారు. విలేకరులతోటే, విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకే ఆ రోజునే లిక్కర్ స్కామ్ తోటి ఎవరెవరికి లింకులు ఉన్నాయని చెప్పేసి చిన్న చిన్న క్లూలు ఇస్తూ బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగి ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఆ రోజు విజయసాయి రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఈ రెండింటిని మనం ఒక్క చోట పెట్టి విశ్లేషణ చేసుకుంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కార్డియల్ గేమ్ నడుస్తుందా, లేదంటే నిజంగానే వీళ్ళిద్దరు విభేదించుకున్నారా, విడిపోయారా అనేటువంటి అనుమానం కలగక మానదు. కారణం ఏంటంటే అవిభక్త పొలిటీషియన్స్ వీళ్ళిద్దరు. అసలు వీళ్ళిద్దరిని విడదీయలేము, విడదీయలేనటువంటి పొలిటీషియన్స్ వీళ్ళిద్దరు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు, కేవీపీ గారు వాళ్ళు మనుషులు వేరైనా ఆత్మ ఒకటే అని చెప్పి చెప్పేవాళ్ళు. అలాగే విజయసాయి రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వేరు వేరు అని చెప్పి అనుకోలేము. కిట్ప్రోకోకి సంబంధించినటువంటి ప్రతి కేసులో A1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే A2గా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి 16 నెలల పాటు జైల్లో ఉన్నారు, జైలు మీట్స్ కూడా. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యాపారాలను పెంచడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు విజయసాయి రెడ్డి గారు చేశారు.
అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి తొలి రోజుల్లో దొరకలేదు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారు లైజనింగ్ చేసి పిఎంఓ ఆఫీసులోకి ఎంటర్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ లాబింగ్ని ఓపెన్ చేశారు. అప్పటి నుంచి తిరుగులేనటువంటి లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కృతమయ్యారు. నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి తెలియకుండా ఏమీ చెయ్యము అని చెప్పి బహిరంగంగా చెప్పారు. ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎంపీ హోదాలో విజయసాయిరెడ్డి గారు చెప్పారు. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కార్యక్రమంలో అప్పట్లో నరేంద్ర మోడీ గారు ఎదుటే రాజకీయేతరమైనటువంటి బంధం మా ఇద్దరి మధ్య ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఆ స్థాయిలో విజయసాయిరెడ్డి గారు పిఎంఓ ఆఫీస్ని ఓపెన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. అలాంటి బంధం ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు విడిపోయారు, విభేదించుకున్నారు అని అంటే నమ్మశక్యం అవుతుందా, నమ్మశక్యంగా ఉండేటువంటి పరిణామమేనా అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమో విజయసాయిరెడ్డి గారు కామెంట్స్ చేస్తారు, బట్ జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు ఆయనకి సంబంధం ఉండకపోవచ్చు అనేటువంటి విషయాన్ని విజయసాయిరెడ్డి గారు చెప్తున్నారు. అంటే కసిరెడ్డి మీద మొత్తం టోటల్ లిక్కర్ స్కామ్ని ఉంచేదానికి ప్రయత్నం చేశారు ఆ ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, విజయసాయిరెడ్డి గారు అసలు అమ్ముడు పోయారు చంద్రబాబు నాయుడు గారికి, అందుకే తన మీద కామెంట్లు చేస్తున్నారు, తన మీద వ్యతిరేకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అని చెప్పి ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు విజయసాయిరెడ్డి గారు? ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీకి తాను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి చెప్పారు. చెప్తూ నాకు అవమానాలు జరిగాయి, నేను అక్కడ ఉండలేకపోతున్నాను అని చెప్పి చెప్పారు. అంతకు మించి ఆయనేమి లోగుట్టుని మొత్తం చెప్పలేదు, తాడేపల్లి కోటలో ఉండేటువంటి రహస్యాలనేమి పూర్తి స్థాయిలో చెప్పలేదు విజయసాయిరెడ్డి గారు. కేవలం అక్కడ ఉండేటువంటి పరిస్థితులు తనని అవమానపరిచేలాగా ఉన్నాయని చెప్పారు. అది కూడా ఎలా అవమానపరిచారు అని అంటే, ఆ రోజున ఆయన ఉత్తరాంధ్రలో ఉన్నారు విజయసాయిరెడ్డి గారు. ఉత్తరాంధ్రలో ఉంటే ఉత్తరాంధ్రలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈయన వ్యతిరేకించారు. అప్పుడు తాడేపల్లికి తీసుకొచ్చారు, తాడేపల్లిలో ఉంచారు, కేంద్ర కార్యాలయంలో ఉంచి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ తర్వాత ఎంపీగా పోటీ చేయమని చెప్పి పోటీ చేయించారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో ఆయనకి ఊహించినటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేదనేది ఆయన బాధ. ఎందుకు ధనంజయ రెడ్డి గారికి ఇస్తున్నారు ఇంపార్టెన్స్, సజ్జల రామకృష్ణ గారికి ఇస్తున్నారు, లేదంటే పెద్దిరెడ్డికి ఇస్తున్నారు, వైవి సుబ్బారెడ్డికి ఇస్తున్నారు. ఆ స్థాయి ఇంపార్టెన్స్ తనకు తగ్గిపోయింది అనేటువంటి భావంతో మాత్రమే ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఎక్కడ విమర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులలో ఉండేటువంటి రహస్యాలన్నింటినీ కూడా ఆయన ఎక్కడ విప్పలేదు. మరి వీళ్ళిద్దరు ఎందుకు విభేదించుకుంటున్నారు అని అంటే, వ్యూహాత్మకంగా లిక్కర్ స్కామ్ నుంచి, శాండ్ స్కామ్ నుంచి, ల్యాండ్ స్కామ్ నుంచి బయటపడటానికి ఒక ఎత్తుగడ వేశారు అనేటువంటి అనుమానం తెలుగుదేశం పార్టీలో కొంతమందిలో చాలా బలంగా ఉంది. యాక్చువల్గా విజయసాయిరెడ్డి గారు మళ్ళీ రాజ్యసభ అవుతారు, బీజేపీలోకి వెళ్తారు అని చెప్పేసి ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది ఆంధ్రప్రదేశ్లో, కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం పార్టీ కీ రోల్ పోషిస్తుంది ఎన్డీఏలో. కాబట్టి ఒకవేళ బీజేపీలో చేరాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి కావాలని చెప్పి ఒక కండిషన్ బీజేపీ పెట్టిందని చెప్పి ఒక న్యూస్ వినిపిస్తుంది ఢిల్లీ నుంచి. మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవాలి, చంద్రబాబు నాయుడు గారిని నమ్మించాలి, లేదంటే ఎన్ఓసి రాదు. వన్స్ ఎన్ఓసి ఇస్తే బీజేపీలో చేరిన తర్వాత అసలు మనిషి బయటకు వచ్చే అవకాశం ఉంది అనేది తెలుగుదేశం పార్టీలో కొంతమంది భావిస్తూ ఉన్నారు. అప్పుడు మళ్ళా పిఎంఓ ఆఫీస్ డోర్స్ ఓపెన్ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ఇద్దరు ఒకటయ్యేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా టెంపరీగా ఆడుతున్నటువంటి రివర్స్ గేమ్ అనేటువంటి ఒక అభిప్రాయం వాళ్ళిద్దరి గురించి తెలిసినటువంటి వాళ్ళు కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఈనాటిది కాదు, తరతరాలుగా వస్తున్నటువంటి బంధం, అది కూడా ఆర్థిక బంధం, కుటుంబ బంధం, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇన్ని బంధాలు తెగిపోవటం అంటే అంత ఈజీగా తెగిపోవు, తెగిపోయే అవకాశం కూడా లేదు. పైగా ఆయన రాజీనామా చేసిన తర్వాత ఎవరిని కలిశారు? విజయమ్మ గారిని కలిశారు పోయి. అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నాయి, ఆ వివాదాలను పరిష్కరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన అక్కడికి వెళ్ళి ఉంటారు. సో ఇదంతా కూడా మళ్ళా వైఎస్ ఫ్యామిలీని సెటరైట్ చేసేసి కూటమి ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేసి అల్టిమేట్గా మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నం, కేసుల నుంచి బయటపడేటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళిద్దరూ ఒక పెద్ద డ్రామాని రక్తి కట్టిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి బలమైనటువంటి గ్రూప్లో ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా విజయసాయిరెడ్డి గారి పట్ల కొంత సానుభూతిగా ఉన్నారు ప్రస్తుతానికైతే. కానీ ఆ సానుభూతి ఎన్ఓసి ఇచ్చేంత వరకు కనుక వెళ్తే ఆ నెక్స్ట్ లెవెల్లో విజయసాయిరెడ్డి గారి వ్యవహారం వేరే విధంగా ఉండవచ్చు అనేటువంటి అనుమానం ఆయన మీద ఉంది. మరి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డి గారిని అమ్ముడుపోయాడు చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి కామెంట్లు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నిజంగానే అమ్ముడుపోయారా, అమ్ముడుపోయే పరిస్థితి ఉందా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఎవరు వెళ్ళలేరు. వెళితే ఏం జరుగుతుందో కూడా తెలుసు. మరి సేఫ్గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు కదా, అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక స్ట్రాంగ్ వ్యూహం అయితే ఉంది. ఆ స్ట్రాంగ్ వ్యూహం భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది అంచనా వేయటానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొంతమంది సీనియర్స్ అధ్యయనం చేస్తున్నారు. కానీ వీళ్ళిద్దరినీ నమ్మదగినటువంటి పొలిటీషియన్స్ కాదు, వీళ్ళు ఎప్పటికైనా ఒకటవుతారు, వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బంధం అలాంటిది అనేటువంటి అభిప్రాయం అయితే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కామెంట్లు చేసినా, విజయసాయిరెడ్డి గారిని దొంగ అన్నా, విజయసాయిరెడ్డి గారు అమ్ముడు పోయాడన్నా ఇవాళ నమ్మేటువంటి పరిస్థితి దాదాపుగా ఉండకపోవచ్చు. నమ్మితే నమ్మిన వాళ్ళు మోసపోవటం ఖాయం అనేటువంటి అభిప్రాయం కరడుగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ వాదుల్లో చాలా బలంగా ఉంది. మరి వాళ్ళ ప్రెస్ మీట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వైరం ఉందని చెప్పి మీరు భావిస్తున్నారా? ఆ తరహా వైరం కొనసాగుతుందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.